శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము 2024 మే 1న మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి ప్రవేశించిన దేవగురువైనటువంటి బృహస్పతి వలన కొన్ని రాశుల వారికి అనుకూలత, మరికొన్ని రాశుల వారికి ప్రతికూలత లభించబోతుందని చెప్పచ్చు. ప్రతి రాశిలోనూ ఒక సంవత్సరం పాటు సంచరించే దేవగురువు ఆ రాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడో తెలుసుకుందాం. సహజంగా దేవగురువైనటువంటి బృహస్పతి ఏ రాశిలో అయినా 2, 5, 7, 9, 11 స్థానాల్లో గనక ఉంటే ఆ రాశి వారికి అద్భుతమైన యోగాలను కలగజేస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. జ్ఞానకారకుడు, విద్యాకారకుడు, కుటుంబకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, వివాహకారకుడు, ధనకారకుడు, యోగకారకుడు, భుక్తికారకుడు అయినటువంటి బృహస్పతి మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. గోచారరీత్యా మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశించిన దేవగురువు మేషరాశి వారికి అద్భుతమైన యోగాలను ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. మేషరాశిలో ద్వితీయ స్థానమందు ఉన్న గురువు ఈ రాశి వారికి సొసైటీలో వృత్తిపరంగా కానివ్వండి, వ్యాపారపరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి మంచి హోదాను, గుర్తింపును, అలాగే ఆర్థికాభివృద్ధిని కలుగజేస్తాడు. సొసైటీలో మంచి గుర్తింపు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకు తమ పై అధికారులచే ప్రశంసలు, తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో పాటు ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభిస్తాయని చెప్పచ్చు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవనే చెప్పచ్చు. బెటర్మెంట్కే ఉద్యోగ మార్పిడికి ప్రయత్నిస్తున్న వారికి ద్వితీయంలో గురు సంచార కారణంగా ఖచ్చితంగా మీరు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారని చెప్పచ్చు. మేషరాశిలో జన్మించిన వివిధ రంగాల వారికి అద్భుతమైన యోగాలు ఈ ద్వితీయ గురువు కారణంగా లభించబోతున్నాయని చెప్పచ్చు. వ్యాపారస్తులకు ఆర్థికాభివృద్ధి ఉంటుంది. అలాగే నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది కలిసి వచ్చే కాలంగా చెప్పచ్చు. నూతన పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. మేషరాశి వారికి లాభంలో శని భగవానుడు, షష్టమంలో కేతువు, ద్వితీయమందు గురు సంచార కారణంగా పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పచ్చు.
ధనస్థానము కుటుంబ స్థానంగా చెప్పబడే ద్వితీయ మందు గురు సంచార కారణంగా కుటుంబంలో మీ మాటకు విలువ పెరగటము, మీ మాటకు తిరుగుండదని చెప్పొచ్చు. అలాగే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి బయటపడతారు. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. ఎప్పటి నుంచో బయట వారికి రుణ రూపేణా మీరు ఇచ్చిన డబ్బు ఇక రాదు అని ఆశలు వదులుకున్న డబ్బు కూడా ఈ సంవత్సరము మీ చెంతకు చేరే సూచనలు ఉన్నాయి. కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటి తీర్పు మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఉన్నత చదువులకే విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారు వారి ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారని చెప్పొచ్చు. కాకపోతే మే 3వ తారీఖు నుండి జూన్ 3వ తారీఖు వరకు అంటే 31 రోజుల పాటు గురు పౌర్ణమి ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 21, 2025 వరకు అంటే దాదాపుగా 5 నెలల పాటు గురువు వక్రీకరణ చెందుతాడు. కాబట్టి ఈ సమయంలో పెద్దగా కంగారు పడాల్సింది, భయపడాల్సింది లేకపోయినా గురు పౌర్ణమి, గురు వక్రీకరణ కాలంలో దేవగురువు మంచి ఫలితాలను ఇవ్వలేడు. కాబట్టి వివాహాది శుభకార్యాలు, నూతన గృహ నిర్మాణ పనులు ఇలాంటి ముఖ్యమైన శుభకార్యాలకు దూరంగా ఉంటే మంచిది. మరిన్ని మంచి ఫలితాలను పొందటానికి గాను మేషరాశి వారు చేయవలసిందల్లా ప్రతి నిత్యము శివారాధన, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడము, అలాగే గురుగ్రహ స్తోత్రాన్ని పఠించడము, శనగలను, పసుపు పచ్చని వస్త్రాన్ని దానంగా తగిన దక్షిణతో సమర్పించడము వలన మరిన్ని మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.